Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదివారం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నూతన మేనిఫెస్టో మునుపటి కంటే ఇప్పటి మేనిఫెస్టో చాలా గొప్పగా ఉందని, ప్రతి హామీ మునుపటి లాగానే నెరవేరుస్తారని తెలిపారు. చంద్రబాబు నాయుడు పెట్టిన మేనిఫెస్టో అధికారం కోసమేనని, అవి నెరవేర్చేవి కావని వివరించారు. ప్రజలెవరూ నమ్మే స్థితిలో లేరని, మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున మన కొత్త మేనిఫెస్టో విడుదల చేశారు. వచ్చే ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరానికి సరిపడా మేనిఫెస్టో విడుదల చేశారు. దాంట్లో ఆయన ఏదైనా సరే ఆయన చేయగలిగిందే చెప్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. అటువంటి పద్ధతి గల మన ముఖ్యమంత్రి గారు నిన్న విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలకు అందరికీ సంతోషకరంగానే ఉంది. దాని వివరాలు ప్రతి ఒక్కటి డబల్ చేశారు. డబల్ చేసిన దానివల్ల ప్రజలందరూ కూడా ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలలో చాలా సుఖ సంతోషాలతో ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మన మేనిఫెస్టో చూసిన తర్వాత బహుశా ఆయన ఎప్పుడు కూడా దీని పదంతలు చెప్పడం జరుగుతుంది. అంటే అది ఇచ్చేది కాదు కాబట్టి ఎంతైనా చెప్పొచ్చు కాబట్టి చెప్తారు. ఫైనల్గా వాళ్ళు అది ఆ మేనిఫెస్టో అనేది చెత్త పుట్టకే సరిపోతుంది, అది ఏమాత్రం అమలు చేసే పద్ధతి ఏముండదు. కాబట్టి ఆయన ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి పదంతలు ఎక్కువ చేసి చెప్పడం జరుగుతుంది. దాన్ని ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో ఎవరూ లేరు. మేము నిన్నటి నుంచి అది మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత మా రోడ్ షో ప్రోగ్రాంలో మేము అక్కడక్కడ చెప్పడం కూడా జరిగింది. అక్కడక్కడ చెప్పేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన మాట ఎవరు నమ్ముతారు అనే పద్ధతిలోనే అందరూ జనాలు చెప్తా ఉన్నారు. అంటే జనాలకు కూడా అర్థమైపోయింది, చంద్రబాబు నాయుడు చెప్పింది ఎప్పుడు చేయడు అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. కాబట్టి ఆయన మేనిఫెస్టో ఖచ్చితంగా బుట్టలకే డస్ట్బిన్కే పరిమితం అయిపోతుందని మేము అనుకుంటున్నాం.
అమ్మఒడి ఇంతకు ముందు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇప్పుడు పదిహేడు పదిహేడు వేల వరకు పెంచారు. పెన్షన్ మూడు వేల నుండి మూడు వేల ఐదు వందలకు, కాపు నేస్తం అరవై వేల నుండి లక్షా ఇరవై వేల వరకు, ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల నుండి లక్ష ఐదు వేల వరకు, వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుండి లక్షా యాభై వేల వరకు, రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుండి పదహారు వేల వరకు, వాహనమిత్ర యాభై వేల నుండి లక్ష వరకు, లారీ టిప్పర్ల అలాగే సొంత వాహనాలు డ్రైవర్గా నడిపే అందరికీ అందరికీ వాహనమిత్ర, డ్రైవర్ల ప్రమాద బీమా పది లక్షలు, యువత ఉపాధికి ప్రతి నియోజకవర్గంకు స్కిల్ హబ్, చేనేత నేస్తం లక్ష ఇరవై వేల నుండి రెండు లక్షల నలభై వేల వరకు, ఇరవై ఐదు వేలు లోపు జీతం తీసుకునే వారికి ప్రభుత్వం పథకాలు వర్తింపు. జగనన్న తోడు చిరు వ్యాపారులకు పదివేల నుండి పదిహేను వేల వరకు పెంపు. ఈ విధంగా మేనిఫెస్టో విడుదల చేశారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా ఈ పథకాలు వచ్చింది. ప్రతి కుటుంబం కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ప్రతి కుటుంబం మంచి సాఫీగా నడుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పింది చెప్పినట్టు చేస్తాడు కాబట్టి ప్రజలు అందరూ సంతోషంగా జీవితం అనే గడపగలరు. జగన్మోహన్ రెడ్డి నిన్న విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలు అందరూ చూశారు. చూసిన వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తాడు కాబట్టి మనం అందరం ప్రజలందరూ చాలా సంతోషంగా కనిపించడం జరిగింది. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా అది జరగదు, ఆయన చేయడు అనేది ప్రజలకి అందరికీ నిర్ధారణ అయి ఉంది ఆల్రెడీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తాడనే నమ్మకంతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా అది అమలు చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా కూడా ఎలక్షన్ల కొరకు జిమ్మిక్స్ చేయటం వరకే కానీ అది ఏమాత్రం అమలు చేయడం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.